Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. So guys, GOAT Life movie so release అయినప్పుడు పెద్ద హిట్ మూవీ ఏం కాదు, పెద్దగా ఎవరు చూడలేదు. అయితే ఈ మధ్యన ఈ 4 నెలలు 3 నెలల ముందు కొందరు కువైట్లో ఎడారిలో గొర్రెల దగ్గర ఇరుక్కుపోయానని చెప్పి, ఖత్తర్ వెళ్ళి సౌదీలో ఇరుక్కుపోయానని చెప్పి వీడియోస్ పెట్టిన తర్వాత చాలామంది GOAT LIFE movie చూడడం మొదలుపెట్టారు. సో బాగా వైరల్ అవుతుంది ఓటీటీ ప్లాట్ఫామ్లో GOAT LIFE movie అత్యధికంగా చూస్తున్నారు. గల్ఫ్ దేశాల్లో లక్షల్లో చూస్తున్నారు GOAT LIFE movie. ఈ మూవీ ఈ మధ్యన ఈ గల్ఫ్లో చిక్కున్న వాళ్ళ మధ్య వార్తలు నేను చెప్పాను కదా, అప్పుడు నేను కూడా ప్రత్యేకంగా GOAT LIFE movie నేను సో చూశాను అనమాట. చాలా చాలా మనం ఊహించలేని బాధాకరంగా ఉంటుంది ఆ మూవీ. సో హీరోని ఎడారిలో తీసుకెళ్ళిపోతారు. సో అతని బలవంతంగా పనులు చేస్తారు. కొందరు చనిపోయినా కూడా పట్టింపులు ఉండవు, దెబ్బలు తగిలినా కూడా వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఉండదు, మంచి ఆహారం కానీ నీరు కానీ ఎటువంటి సౌకర్యాలు ఉండవు. చాలా దారుణంగా ఉంటుంది ఆ మూవీ. వాళ్ళు కొన్ని నాకు తెలిసి కొన్ని వందల కిలోమీటర్లు ఎడారిలో నడుస్తారేమో. సో మూవీ అంతా అలాగే ఉంటుంది. ఎడారిలో నడిచి నడిచి మాత్రం ఒకడే బయటకు వస్తాడు. సో ఎడారిలోంచి అనమాట హీరో ఒకడే. అయితే ఈ మూవీ ఈ మధ్యన గల్ఫ్ దేశాల్లో కూడా షో చేస్తున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఆన్లైన్లో గల్ఫ్ దేశాల్లో కూడా చూస్తున్నారు. అయితే గల్ఫ్ దేశాల్లో ఓమన్లో రచ్చ స్టార్ట్ అయింది, అంటే రభస స్టార్ట్ అయింది. అంటే మానవ గౌరవాన్ని, సామాజిక న్యాయాన్ని దెబ్బతీసే విధంగా ఉంది ఈ మూవీ. GOAT LIFE అనే మూవీ మానవ గౌరవాన్ని అంటే అరబ్బు షేకుల యొక్క మానవ గౌరవాన్ని, సామాజిక న్యాయాన్ని, అంటే ఇంత దారుణంగా ఉంటారా అరబ్బు షేకులు, ఇంత దారుణంగా హింసిస్తారా? ఈ రోజుల్లో మనుషుల్ని ఎవరు ఈ విధంగా చూస్తారు? అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, ఎడారిలో కూడా ఏసీలు, ఫ్రిడ్జ్లు, అన్ని సౌకర్యాలు ఇస్తున్నాం, అయినా కూడా ఈ విధంగా అరబ్బు షేకులు పరువు తీయడం ఏమాత్రం న్యాయం కాదని చెప్పి ఓమన్లో కొన్ని చోట్ల చర్చలు జరుగుతున్నాయి. మిగిలిన వాళ్ళు కూడా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సో సామాజిక న్యాయాన్ని గౌరవించే విధంగా సినిమాలు తీయాలి, ఇది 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 అరబ్బు షేకులను అవమానించే విధంగా ఉందని చెప్పి 7th సెంచరీలో 640 CE టైంలో మనుషుల్ని బానిసలుగా కొనుక్కెళ్ళి ఇలాంటి పనులు చేయించుకునేవారు. గొర్రెల దగ్గర, మేకల దగ్గర పెట్టుకునేవారు. ఆ రోజుల్లో కొందరు పిల్లల్ని పోషించలేక బానిసలుగా అమ్మేసేవారు. ఆ రోజుల్లో రాజ్యాలు గెలుచుకున్న రాజులు ఆ దేశం వాళ్ళని బానిసలుగా తెచ్చుకునేవారు. ఆ రోజుల్లో జరిగింది అది. ఈ రోజుల్లో అలాంటివి ఏం లేదు. సో మీరు మానవ గౌరవాన్ని మంటగలిపే విధంగా, అరబ్బు షేకులు పరువు తీసే విధంగా ఇటువంటి మూవీస్ తీయొద్దని చెప్పి వాదోపవాదాలు. ఇది ఇలా ఉండగా GOAT LIFE మూవీస్కి మాత్రం యూస్ బాగా పెరుగుతున్నాయండి, చాలామంది చూస్తున్నారు. అంటే GOAT LIFE మూవీస్ని ఇండియన్సే కాదు, ఇతర దేశాలు కూడా భారీగా చూస్తున్నారు. సో మరి ఎటువంటి రూల్స్ చెప్తారు? ప్రత్యేకంగా గల్ఫ్ దేశాల గవర్నమెంట్లు ఇటువంటి ఏమైనా అనౌన్స్ చేస్తాయా? ఇటువంటి మూవీస్ తీయకూడదు, గల్ఫ్ దేశాల వ్యతిరేకంగా మూవీస్ తీయకూడదు, మేబీ అనౌన్స్ ఏమైనా చేస్తాయని చెప్పి అప్డేట్ వస్తే మళ్ళీ నేను మీకు వీడియోలో అప్డేట్ చేస్తాను. కానీ GOAT LIFE movie అనేది మాత్రం ఒక ప్రభంజనం సృష్టించిందండి. సో నిజంగా అయితే ఈ మూవీ చూసి కూడా కొంత అరబ్బు షేకులో మార్పులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇలాంటి వాళ్ళు లేకపోలేదు, ఉన్నారు కూడా. ఈ మధ్యనే కొందరు ఒక్కొక్క అబ్బాయి అయితే 7 సంవత్సరాలకు తిరిగి ఇంటికి వెళ్ళలేదంట. ఎడారిలో గొర్రెలు మేపడానికి వెళ్ళి 7 సంవత్సరాలు తిరిగి వెళ్ళలేదు. అలాంటి వాళ్ళు కూడా నన్ను చాలామంది కాంటాక్ట్లు అవుతుంటారు, నా న్యూస్ చూస్తుంటారు, మెసేజ్లు పెడుతుంటారు. GOAT LIFE movie నిజమే అన్న, అబద్ధం కాదు. ఇప్పటికీ కొన్ని చోట్ల GOAT LIFE లాగే జరుగుతుంది, కొందరు లైఫ్ ఈ విధంగా ఉన్నాయని చెప్పి కొందరు వీడియోస్ పెట్టారండి. నాకు మా వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు కొందరు. సో గైస్ చూద్దాం మనకి గవర్నమెంట్ నుంచి గల్ఫ్ దేశాల గవర్నమెంట్ అప్డేట్స్ ఏమొస్తాయో. సో GOAT LIFE అయితే మాత్రం ఒక ఆలోచన విధానాన్ని క్రియేట్ చేసిందండి. సో ఇటువంటి రాబోయే రోజుల్లో ఇటువంటి పరిస్థితులు ఎవరికి రాకూడదు ఉండాలని కోరుకుందాం. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.